ఆదాని చెల్లించిన కార్పొరేట్ పన్ను ఎంత? ఒకసారి చూస్తే రెండు వేల ఇరవై రెండు చెల్లించిన కార్పొరేట్ పన్ను నాలుగు వందల ఎనభై కోట్లు మాత్రమే. అప్పట్లోని ఆదాని యొక్క గ్రూప్ వాల్యూ ఇరవై రెండు కోట్ల ఇరవై రెండు లక్షల కోట్ల గ్రూప్ అనమాట ఇది. అప్పట్లో రెండు వేల ఇరవై రెండులో గ్రూప్ కంపెనీగా ఆదాని ఎంటర్ప్రైజెస్ ఉండేది అనమాట. అప్పుడు ఎంత చెల్లించాలి ఆదాయ పన్ను, కార్పొరేట్ పన్ను? నాలుగు వందల ఎనభై కోట్లు మాత్రమే చెల్లించారన్నమాట. ఇప్పుడు దీని గురించి టాప్ ట్యాక్స్ ప్లేయర్లు ఎవరో చూద్దారు. కార్పొరేట్ ట్యాక్స్ ప్లేయర్లు అప్పుడు చెల్లించిన పన్ను చూస్తే రిలయన్స్ ఇండస్ట్రీస్ ఏడు వేల ఏడు వందల ఇరవై ఆరు కోట్లు చెల్లించింది. టాటా కన్సల్టెంట్ సర్వీసెస్ పదకొండు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్లు చెల్లించింది. ఐసిఐసిఐ బ్యాంకు ఆరు వేల తొమ్మిది వందల అరవై ఒకటి కోట్లు చెల్లించింది. హిందుస్థాన్ యూనిలీవర్ రెండు వేల తొమ్మిది వందల ముప్పై కోట్లు చెల్లించింది. ఇన్ఫోసిస్ ఏడు వేల రెండు వందల ఎనభై రెండు కోట్లు చెల్లించింది. ఐటీసీ నాలుగు వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్లు కార్పొరేట్ పన్ను చెల్లించింది. బజాజ్ ఫైనాన్స్ రెండు వేల రెండు వందల నలభై రెండు కోట్లు కార్పొరేట్ పన్ను చెల్లించింది. ఎల్ఎన్టీ లార్సన్ ట్రోబో రెండు వేల నూట యాభై ఎనిమిది కోట్లు కార్పొరేట్ పన్ను చెల్లించింది. హెచ్సిఎల్ టెక్నాలజీస్ మూడు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు కార్పొరేట్ పన్ను చెల్లించింది. అల్ట్రాటెక్ సిమెంట్ ఒక వెయ్యి రెండు వందల ముప్పై ముప్పై కోట్లు కార్పొరేట్ పన్ను చెల్లిస్తే ఆదాని కంపెనీ చెల్లించింది నాలుగు వందల ఎనభై కోట్లే. దేశంలో కాదు ఆసియాలో కల్లా అప్పర్ కుబేరుడు ఆ కాలంలో రెండు వేల ఇరవై రెండులో ప్రపంచ సీమితులు చకచకా ఎక్కువ పైకి వెళ్ళిన ద్వితీయ స్థానం కూడా ఆ టైంలో అందుకున్నారు కూడా ఆదాని. ప్రధాని మోదీకి సన్నిహితులుగా కూడా పేరుగాంచారన్నమాట. గోది గౌతమ్ అదాని చాలా రిచ్ కానీ సంపన్నుడు, కానీ పన్నులు చెల్లింపులో చాలా పూర్ అనమాట. దేశంలో విమానాశ్రయాలు, ఓడరేవులు, విద్యుత్తు, షిప్పింగు, గ్రీన్ ఎనర్జీ, మైనింగు, ఒకటేమిటి మదుగు మౌలిక సదుపాయాల రంగాలు అన్నింటిలోనూ శరవేగంగా విస్తరిస్తున్న Gautam Adani group market capitalisation Hindenburg నివేదిక వెలువడక ముందనమాట ఇరవై రెండు లక్షల కోట్ల రూపాయలు మించిపోయింది. అటువంటి గ్రూపు దేశానికి చెల్లిస్తున్న పన్ను సైతం భారీగా ఉంటాయని ఎవరైనా ఆలోచించడం సహజం. కానీ వాస్తవానికి ఇది విరుద్ధంగా అప్పట్లో ఉండేది అనమాట. ఇరవై రెండు కోట్ల లక్ష ఇరవై రెండు లక్షల కోట్ల గ్రూప్ అయిన ఈ కంపెనీ, ఈ గ్రూప్ ఈ ఫ్లాగ్షిప్ కంపెనీ ఆదాని ఎంటర్ప్రైజెస్ రెండు వేల ఇరవై రెండులో చెల్లించిన కార్పొరేట్ పన్ను నాలుగు వందల ఎనభై కోట్లు మాత్రమే. దేశంలో టాప్ టా కార్పొరేట్ ట్యాక్స్ ప్లేయర్లు ఐటీసీ అనమాట. ఈ కా అది దాదాపుగా పదకొండు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్లు చెల్లించింది. ఆదాని ఎంటర్ప్రైజ్ కనీసం టాప్ టెన్ ట్యాక్స్ ప్లేయర్ కూడా నిలవలేదనమాట ఆ కాలం రెండు వేల ఇరవై రెండులో. కంపెనీ లాభాలు అంతంత ప్రకటిస్తున్నమాట. కంపెనీ ఆర్జించే లాభాల్లో పన్నులు చెల్లించాల్సి ఉంటుంది. కార్పొరేట్ పన్నును రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం ముప్పై ఐదు శాతం నుంచి ముప్పై ముప్పై శాతం తగ్గించింది. తయారీ ఇన్ఫ్రా రంగంలో ఉన్న పలు సంస్థలు వివిధ రాయితీలకు చూపించుకుని అంతకంటే తక్కువ పన్నునే కడుతున్నాయి. ఇందులో మరింత కనిష్ట కనిష్ట పన్ను చెల్లింపుతోనే ఆదాని ఎంటర్ప్రైజెస్ సరిపెట్టుకుంటుంది. ఎందుకంటే తక్కువ లాభాల కంపెనీ చూపిస్తుంది. ముఖేష్ అంబానీ రిలయన్స్ ఇండస్ట్రీస్ ప్రభుత్వ రంగ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరహాలో భారీ లాభాలు సంపాదించలేకపోయినా మార్కెట్ విలువను చూపించి దేశంలో టాప్ కార్పొరేట్గా ఆదాయం చలామణి అయిపోతుంది. ఎన్నెన్నో కంపెనీలు ప్రాజెక్టులు చిక్కించుకుంటుంది. రెండు వేల ఇరవై రెండు మార్చిలో ముగిసిన ఆర్థిక సంవత్సరంలో రిలయన్స్ ఇండస్ట్రీస్ అరవై ఒక వేల కోట్లు, ఎస్బీఐ ముప్పై ఐదు వేల ఐదు వందల కోట్లు నికర లాభం ఆర్జించాయి. ఇదే సమయంలో ఆదాని ఎంటర్ప్రైజ్ లాభం ఏడు వందల ఎనభై కోట్లు అన్నట. అంటే రెండు వేల ఇరవై రెండులోని ఆర్థిక సంవత్సరంలోని మార్చిలో ఆర్థిక సంవత్సరంలో రిలయన్స్ ఇండస్ట్రీస్ అరవై ఒక వేల కోట్లు, ఎస్బీఐ ముప్పై ఐదు వేల ఐదు వందల కోట్లు చొప్పున నికర లాభం ఆర్జించారన్నమాట. రిలయన్స్ ఇండస్ట్రీస్ ఏడు వేల ఏడు వందల ఇరవై కో ఇరవై ఆరు కోట్లు టా కార్పొరేట్ పన్ను కట్టి కట్టింది. అలాగే ఎస్బీఐ కూడాను దాదాపుగా ఐటీసీ బజాజ్ ఫైనాన్స్ ఎస్బీఐ కూడా దాదాపుగా పన్ను బాగానే కట్టింది, ఇక లెక్కలేదు. కానీ కానీ ఆదాని మటుకు ఏడు వందల ఎనభై కోట్లు కట్టాడు. ఏడు వందల ఎనభై లాభం చూపించి నాలుగు వందల ఎనభై కోట్లు ట్యాక్స్ కట్టారు. ఇది అనమాట ఆ కాలం రెండు వేల ఇరవై రెండులో. కృత్రిమ విలువ హిండెన్బర్గ్ నివేదిక తర్వాత ఆదాని గ్రూప్ మార్కెట్ విలువ తొమ్మిది లక్షల కోట్ల లోపుకు తగ్గిపోయింది. అయినప్పటికీ దేశంలో ఎప్పుడైతే టాప్ మార్కెట్ విలువ కలిగిన గ్రూప్గా ఉండేది అప్పట్లో. కానీ లాభాలు వాటి చెల్లించే పన్నులు మాత్రం పాతాళంలో ఉన్నాయి. లాభాలతో పోలిస్తే ఆదాని ఎంటర్ప్రైజ్ షేర్ విలువ చాలా ఎక్కువ ఎక్కువ ఉంటూ వాల్యుయేషన్ వాల్యుయేషన్ గురువుగా పేర్కొన్న New York Stern School of Business pro professor Damodaran ఇదే విషయం చెప్పారన్నమాట. ఆ కంపెనీ ఫండమెంటల్ ప్రకారం తొమ్మిది వందల నలభై ఐదు మాత్రమే సరైన ధర అని తెలిపారన్నమాట. కానీ షేర్ ధర ప్రస్తుతం పద్దెనిమిది వందలు ఉందని ట్రేడ్ అవుతుంది. ఫండమెంటల్గా నాలుగు తొమ్మిది వందల నలభై ఐదు ఉండాలి, కానీ అది పద్దెనిమిది వందలు షేర్ ట్రేడ్ అవుతుందని అశ్వంత దామోదరన్ చెప్పారన్నమాట. లిస్టింగ్ రూల్స్లో విలువలు పెంచుకుందన్నమాట అని చెప్తున్నారు. ఆదానికి స్వయంగా మోసపూరిత విధానంతో షేర్ ధరలు పెంచుకోకపోయినా సరళంగా ఉన్న స్టాక్ ఎక్స్చేంజ్ లిస్టింగ్ నిబంధనలను దగ్గర సంస్థల లావాదేవీలను ఆదాయాన్ని ఉపయోగించుకోవడంతో షేర్ల ధరలు కృత్రిమంగా పెరిగిపోయాయని గ్రూప్ తన పరపతిని పెంచుకుందని విశ్వసనీయతలు దామోదరన్ వివరించారన్నమాట. తాజా ఈక్విటీ మూలధన రుణ సమీకరణ పెరిగిన మార్కెట్ విలువ తోడ్పడిందని, ఆదాని గ్రూప్ పలు మార్కెటింగ్ అకౌంటింగ్ మోసాలతో షేర్ విలువను కృత్రిమంగా పెంచుకుంటుందంటూ అమెరికా హెడ్జ్ ఫండ్ హిండెన్బర్గ్ తీవ్రంగా ఆరోపించిన సంగతి అందరికీ తెలిసిందే. ఆదాని గ్రూప్ చెల్లించిన పన్నులతో పోల్చగా కంపెనీ మార్కెట్ విలువ ప్రస్తుతం ఉన్న కృత్రిమ స్థాయిలోనే ఉందని విశ్లేషకులు వాదిస్తున్నారు అనమాట. తనఖా రుణాలను చెల్లించామని ఆదాని గ్రూప్ కూడా చెప్తుందన్నమాట. షేర్లు తనఖా పెట్టి తమ ప్రమోటర్లు తీసుకున్న రెండు పాయింట్ ఒకటి ఐదు బిలియన్ డాలర్ రుణాలన్నీ చెల్లించేశామని, ఆయా నిర్వహణ కంపెనీల అప్పులు మాత్రమే మిగిలి ఉన్నాయని ఆదాని గ్రూప్ వివరించింది. షేర్ తనఖా రుణాలను పూర్తిగా చెల్లించలేదంటూ వచ్చిన వార్తలపై స్టాక్ ఎక్స్చేంజీలు కోరిన మేరకు వివరణ ఇస్తూ ఆదాని గ్రూప్ ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. తనఖా చేయని షేర్లను బ్యాంకులు విడుదల చేశామని కూడా తెలిపింది. ఈ విధంగా ఆదాని గ్రూపు ఆ కాలంలో రెండు వేల ఇరవై రెండులోని నాలుగు వందల ఎనభై కోట్లే కార్పొరేట్ పన్ను చెల్లించి లాభాలేమి ఏడు వందల ఎనభై కోట్లు చూపించింది.
ఇది అనమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.